రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1957వ సంవత్సరంలో సువర్ణ సుందరి అనే చిత్రం కోసం శ్రీ సముద్రాల సీనియర్ గీత రచన చేయగా శ్రీ ఆదినారాయణరావు గారు సంగీత దర్శకత్వం వహించగా మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో దేవేంద్రుని ఎదుట నృత్యం చేస్తున్నటువంటి ఒక నాట్య తార తాను ప్రేమించిన వ్యక్తి తనని తన మురళీనాదంతో రమ్మని పిలుస్తుంటే ఆ నాట్యం చేస్తూ ఆమె వెళ్ళలేక వేదనతో పాడే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పలుచన సలుపకురా. పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పలుచన సలుపకురా. పిలువకురా మనసున బాళి మరువను లేరా, మనసున బాళి మరువను లేరా, జలమున మోడి సలుపకు రాజా, సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా. పిలువకురా ఏలిన వారి కొలువుర సామి, ఏలిన వారి కొలువుర సామి, మది నీరూపి మెదలనగాని ఓయనలేనురా కదలగలేరా, ఓయనలేనురా కదలగలేరా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా. పిలువకురా అలుగకురా నలుగురిలో నను రాజా, పలుచన సలుపకురా, పిలువకురా.
ఈ పాట విన్నాక ఈ వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినోభవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు, మీ అందరి ప్రోత్సాహానికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.